విఫలమవ్వడం అంతమేమీ కాదు, ప్రయత్నమాపడం అంతం. నిన్ను నువ్వు నమ్మగలిగితే ప్రపంచం నీ చేతుల్లో ఉంటుంది. సమయం నిన్ను పరీక్షిస్తుంది, కాని నువ్వు దాన్ని మించి నడవాలి. ఎంత కష్టమైనా ముందుకు కదలడం నేర్చుకో. నిన్నటి పొరపాట్లు నీ భవిష్యత్తుకు పాఠాలు. ప్రతి వైఫల్యం నీ విజయానికి మార్గం చూపుతుంది. మనసు బలంగా ఉంటే ఎటువంటి దారి మూసుకుపోదు. విజయం ఆలస్యంగా వస్తుంది, కాని ఖచ్చితంగా వస్తుంది. ఆలోచన మారితే జీవితం మారుతుంది. నమ్మకం పెంచుకో, దాని వెనుక నీ శక్తి ఉంది. చిన్న అడుగు కూడా గొప్ప మార్పుకు మొదలు అవుతుంది. జీవితం పోరాటమైతే నువ్వు యోధుడిగా మారిపో. ఎవ్వరూ నిన్ను ఆపలేరు, నువ్వు నిన్ను ఆపకపోతే. ప్రతిరోజు కొత్త అవకాశం, కొత్త మొదలు. భయం నీ శత్రువు కాదు, దాన్ని ఎదుర్కోవడమే విజయం. ఎవరైనా నిన్ను తక్కువగా అంచనా వేస్తే నీ పని వారిని ఆశ్చర్యపరచడం. జీవితం సులభం కాదు, కాని నువ్వు బలమైన వాడివి. పరాజయాలను భయపడకు, అవి నీ విజయానికి స్నేహితులు. వెలుగు బయట కాదు, నీలో ఉంది. ఆశ నిన్ను ముందుకు నడిపే శక్తి. దారిలో రాళ్లు పడతాయి, కాని అవే నీ విజయానికి మెట్లు అవుతాయి. ఎప్పుడూ మొదలుపెట్టడానికి ఆలస్యం కాదు. స్వప్నం కంటున్నవాడు కాదు, దానిని సాధించేవాడే విజేత. నీ కథను నువ్వే రాయాలి, ఇంకెవ్వరూ కాదు. ప్రతి ఉదయం ఒక కొత్త ఆరంభం. విజయానికి దారినే వెతకకు, దారినే సృష్టించు. ఎవరైనా నిన్ను విరమించమంటే వారికి నీ ఫలితాలతో సమాధానం ఇవ్వు. ధైర్యమంటే భయం లేని స్థితి కాదు, భయాన్ని జయించే శక్తి. ముందు నడిచేవారే చరిత్ర రాస్తారు. ప్రతి వెనుకడుగు పెద్ద జంపుకి సిద్ధతే. జీవితంలో పడిపోవడం సహజం, లేచి నిలబడడం గొప్పది. నీ కలలు నీ భయాల కంటే పెద్దవిగా ఉంచు. విజయం ఒక్క రోజులో రాదు, కాని ప్రతిరోజు దానికొక అడుగు. ఎవరూ నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్ము. మనసు దృఢంగా ఉంటే ఎటువంటి అడ్డంకీ లేదు. ప్రతి కష్టం నీలోని శక్తిని వెలికితీస్తుంది. నీ ప్రయాణం నెమ్మదిగా అయినా సరే ఆగిపోకు. భవిష్యత్తు నిన్ను ఎదురుచూస్తుంది, నువ్వు దానికి సిద్ధమవ్వాలి. విజయమంటే గమ్యం కాదు, అది ఒక అలవాటు. నీ ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు, అది ఒక పాఠం. చీకటి వచ్చినప్పుడు వెలుగుగా మారు. నీ జీవితానికి దిశ ఇవ్వేది నీ ఆలోచనలే. ఎవ్వరినీ కాపీ చేయకు, నువ్వు ప్రత్యేకమైన వాడివి. ప్రతి వైఫల్యత నీలోని గొప్పతనాన్ని మేల్కొలుపుతుంది. నమ్మకం నీకు రెక్కలు ఇస్తుంది. జీవితం మారాలంటే మొదట మనసు మారాలి. నీ లక్ష్యం పెద్దదిగా ఉంచు, దానిని చేరే వరకు ఆగకు. అసాధ్యం అనేది ప్రయత్నించని వారి మాట మాత్రమే. నీ జీవితం నీ చేతుల్లో ఉంది, దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దు. ముందు కదిలే ప్రతి అడుగు నీ భవిష్యత్తుకు వెలుగు.
నీ మనసు బలంగా ఉన్నప్పుడు ఎటువంటి తుపాను నీ మార్గం మార్చలేను. ప్రయత్నం నీకు దారి చూపుతుంది, ధైర్యం నీకు గమ్యం చూపుతుంది. విజయం పొందాలంటే ముందుగా నీలోని భయాన్ని ఓడించు. నీ కలలు చిన్నవిగా అనిపిస్తే నీ ఆలోచనలను పెద్దవిగా మార్చు. ప్రతి సమస్య నీలోని హీరోను బయటకు తీయడానికి వస్తుంది. మాటలు కాదు, నీ పనులు మాట్లాడేలా జీవించు. ఎవరు గుర్తించకపోయినా నీ ప్రయత్నం ఎప్పుడు గుర్తించబడుతుంది. ప్రతి క్షణం ఒక అవకాశం, దానిని వృధా చేయకు. నీపై నమ్మకం లేకపోతే ప్రపంచం నిన్ను నమ్మదు. ఎన్నిసార్లు పడిపోయినా ఒక్కసారి నిలబడటమే విజయం. చిన్న ప్రయత్నాలు పెద్ద ఫలితాలు ఇస్తాయి. భవిష్యత్తు గురించి ఆందోళన పడక ప్రస్తుతాన్ని గెలుచుకో. విజయం కావాలంటే భయాన్ని కాదు, నమ్మకాన్ని పెంచు. నీ జీవితానికి అర్థం ఇవ్వేది నీ కృషి. విఫలత నిన్ను ఆపడానికి కాదు, నీ దిశ చూపడానికి వస్తుంది. ప్రతి మనిషిలో ఒక శక్తి ఉంది, దాన్ని నువ్వే మేల్కొలపాలి. నీ కలలు నిజం కావాలంటే మొదట కళ్ళు తెరుచుకో. ఎవరూ నీ మార్గం చూపరు, నువ్వే సృష్టించాలి. ఆలోచనలే నీ జీవితానికి దారులు వేస్తాయి. మంచి రోజులు రావాలంటే చెడు రోజులను ఎదుర్కోవాలి. ప్రతి కష్టం నీకు బలాన్ని నేర్పుతుంది. ఎప్పుడూ నీలోని ఆశను చంపవద్దు. విజయం అనేది చివరి లక్ష్యం కాదు, అది జీవిత ప్రయాణం. చిన్న విజయాలనే పెద్ద ఉత్సాహంగా మార్చుకో. నిన్నటి బాధను భవిష్యత్తు శక్తిగా మార్చు. ప్రతిరోజూ కొత్త అవకాశాలతో వస్తుంది, వాటిని స్వాగతించు. దారి పొడవుగా ఉన్నా ఆగిపోకు. ఎవరూ నిన్ను అడ్డుకోలేరు, నువ్వు నిన్ను అడ్డుకోకపోతే. నీ గమ్యం నీ కాళ్ల క్రిందే ఉంది, కదిలే ధైర్యం కావాలి. విజయమంటే గెలవడం కాదు, నిలబడటం. భయపడక ముందుకు సాగు, నీకు కావాల్సినదంతా ఎదుటే ఉంది. నీ కథను ప్రేరణగా మార్చగలిగేది నువ్వే. ప్రతి వైఫల్యం నీకు ఒక పాఠం నేర్పుతుంది, దాన్ని గౌరవించు. నీ మనసు శాంతంగా ఉంటే ప్రపంచం నీ కాళ్ల వద్ద వంగుతుంది. సాధ్యం కానిదేం లేదు, సాధించాలనే కోరిక ఉంటే. నీ కష్టానికి ఫలితం ఆలస్యంగా వస్తుంది, కానీ తప్పకుండా వస్తుంది. నీ జీవితం ఒక పుస్తకమైతే ప్రతి పేజీని అద్భుతంగా రాయు. నిన్ను నవ్వినవారు రేపు నీ విజయానికి చప్పట్లు కొడతారు. జీవితం నీకిస్తున్న పరీక్షలు నీ బలాన్ని పెంచుతాయి. ప్రతి ఒక్క అడుగు నీ భవిష్యత్తుకు పునాది. మంచి మనసు ఉన్నవారికి ఎప్పుడూ మార్గం ఉంటుంది. విజయం దూరంగా అనిపించినా నడుస్తూ పోతే దగ్గరవుతుంది. నీ కలలపై ఎగిరే ధైర్యం తెచ్చుకో. నీ జీవితానికి నీకు కావాల్సిన రంగులు నువ్వే వెయ్యాలి. విఫలమయ్యే భయం కంటే ప్రయత్నం చెయ్యకపోవడమే పెద్ద తప్పు. నీకు సాధ్యం కాదని చెప్పేవారికి సాధించి చూపు. చిన్న కాంతి కూడా చీకటిని జయిస్తుంది. నీ ధైర్యమే నీ నిజమైన బలం.
జీవితం నిన్ను కొట్టినా నవ్వుతూ ముందుకు నడవడం నేర్చుకో. ఎంత నొప్పి ఉన్నా ఆశను వదలవద్దు. నీ ప్రయాణం నెమ్మదిగా ఉన్నా దిశ సరిగా ఉండాలి. నీ ప్రయత్నమే నీకు గౌరవం తెస్తుంది. విజయం కోసం పరుగెత్తవద్దు, దానికి తగినవాడిగా మారు. నీ మనసు గెలిస్తే ప్రపంచం నీదే. ప్రతిరోజూ నీ జీవితానికి కొత్త పేజీ. ఆ పేజీని ప్రేరణతో నింపు.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.